దురదృష్టం ఏంటంటే ఒక గత స్మృతులతోటి, గత ఆలోచనలతోటి, గత భావాలతోటి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం తప్పించి ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, ఈ వాస్తవ పరిస్థితుల్లో ఏం చేయాలా అనేటటువంటి ఒక ఇంగిత జ్ఞానం ప్రభుత్వానికి లోపించడం వల్ల వాళ్ళు చర్చలకు పూనుకోవడం లేదు. చర్చలు జరిపితే ఇంకేదో జరుగుతుంది, మళ్ళీ ఆర్గనైజేషన్ చేసుకుంటారు అని రకరకాలైనటువంటి ఒక ఊహలతో ప్రభుత్వం ఉన్నట్లు కనబడతా ఉంది. ఒక అవకాశం ఇవ్వండి, వాళ్ళు మాట్లాడుతూ అంటున్నారు, ఒక అవకాశం ఇవ్వండి, పిలవండి చర్చలకు. మీరు ఏం డిమాండ్స్ పెడతారో ప్రభుత్వం, మీరు ఆ డిమాండ్స్ పెట్టండి, వాళ్ళు ఏం డిమాండ్స్ పెడతారో ఆ డిమాండ్స్ పెట్టండి. దానిలో ఇంకా అవసరమైతే మాలాంటి వాళ్ళు, ప్రొఫెసర్ కోదండరాం లాంటి వాళ్ళు, మిగతా వాళ్ళు, ప్రొఫెసర్ హరిగోపాల్ లాంటి వాళ్ళు, మేము కూడా ప్రభుత్వానికి కానీ అటు వాళ్ళకి కానీ చర్చలో సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం మేము. అందులో మీరందరూ ఒక శాంతి ఒప్పందానికి వస్తే ఈ దేశంలో 50 సంవత్సరాల చూడ ఒక సమస్య పరిష్కారం అవుతుంది. అనేక మంది పేదలకు, ఆదివాసులకు ముఖ్యంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి మేము చెప్పడం అనేది జరిగిందన్న.
ఓకే.
కానీ